హాయ్ హలో అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి Peanut chikki, అదేనండి pappuchekka ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా మనం ఒకటిన్నర కప్పు పీనట్స్ అయితే తీసుకుందాం. చెనక్కాయ విత్తనాల్ని ఒకటిన్నర కప్పు తీసుకొని వాటిని డ్రై ప్యాన్ మీదే ఎటువంటి నూనె కానీ నెయ్యి కానీ లేకుండా ఫ్రై చేసుకోవాలి. పప్పులు అనేవి మాడకుండా మనం ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే గనక పప్పులు అనేవి మాడవు. ఇలా ఫ్రై చేసుకున్న పప్పుల్ని మనం కొంచెం సేపు సైడ్కి పెట్టేసి వాటిని ఆరిపోయేదాకా కొంచెం పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం పాకం రెడీ చేసుకుందాం. ఈ పాకం కోసం ఒకటిన్నర కప్పు చెనక్కాయ విత్తనాలకి ఒక కప్పు పావు బెల్లం అయితే సరిపోతుంది. ఇందులో అరకప్పు నీళ్ళు పోయండి. బెల్లం అంతా ఒకసారి కరిగినాక ఒకసారి జల్లెడ పట్టుకుంటే మనకి బెల్లంలో ఉన్న మట్టి అవన్నీ సపరేట్ అయిపోతాయి. మనకి పాకం రెడీ అయ్యేలోపు ఈ చెనక్కాయ విత్తనాల మీద ఉన్న పొట్టు మొత్తం తీసేసి వీటిని రెండు బద్దలుగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మన పాకం రెడీ అయిందో లేదో చూసుకోవడానికి ఒక చిన్న గిన్నెలో కానీ ప్లేట్లో కానీ వాటర్ వేసుకొని పాకాన్ని మనం టెస్ట్ చేసుకోవాలి. దీనికి కొంచెం ముదురు పాకమే కా రావాలండి. సో మనం ఇలా టెస్ట్ చేసుకుంటే మనకి పాకం అనేది రెడీ అయిందా లేదా అనేది తెలుస్తుంది. ఇలా వచ్చిందంటే మనకి పాకం ఇంకా ప్రిపేర్ అవ్వలేదని, ఇంకో ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ ప్రిపేర్ అయిందో లేదో అని చూస్తున్నాను. మనకి వాటర్లో వేయంగానే ఒక ఉండలాగా కట్టి మనం ప్లేట్ మీద కనుక కొడితే సౌండ్ వస్తుంది. అట్లా కనుక వస్తే కనుక పాకం అనేది ప్రిపేర్ అయినట్లే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చెనక్కాయ విత్తనాలు మొత్తాన్ని వేసుకొని మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న మొత్తం మిక్స్ని నెయ్యి రాసుకున్న ప్లేట్లో వేసుకోవాలి. ఇలా మొత్తం అచ్చులాగా చేసుకొని ఘాట్లు పెట్టేసి మనం పక్కన పెట్టేసుకోవాలి. pappuchekka అనేది పూర్తిగా ఆరిపోయేదాకా మనం పక్కన ఉంచేయాలి.
ఇలా ప్లేట్ని కనుక ఫ్లిప్ చేస్తే మనకి అచ్చు మొత్తం పడిపోతుంది. కింద నెయ్యి రాసాం కాబట్టి ఈజీగానే వచ్చేస్తుంది. pappuchekka రెడీ అయిపోయింది. మీకు కూడా ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.